హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my YouTube channel Supriya Avula. ఈరోజు మన వీడియో వచ్చేసి సమ్మర్ స్పెషల్ కర్బూజా జ్యూస్. మనకి ఈ సమ్మర్లో చల్ల చల్లగా ఏదో ఒకటి తినాలనిపిస్తూ ఉంటుంది, ఏదో ఒకటి తాగాలనిపిస్తూ ఉంటుంది. సో అందుకని మనం ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా అయితే రెడీ చేసుకోవచ్చు కర్బూజా జ్యూస్ని. మరి ఈ కర్బూజా జ్యూస్ని ఎలా చేయాలి ఏంటి అనేది మనమైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక కర్బూజాని అయితే తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. మీకు కావాలి అంటే పై పైన పీలంతా తీసేసుకొని అలా ముక్కలుగా కట్ చేసుకొని అయినా తీసుకోవచ్చు. లేదు అంటే ఇలా స్టార్టింగ్లో కొంచెం కట్ చేసుకొని ఒక స్పూన్ అయితే తీసుకొని మధ్యలో ఉన్న ఇత్తనాలన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. నేను ఇక్కడ జ్యూస్లోకి షుగర్ని అయితే యాడ్ చేసుకున్నాను. మీరు కావాలంటే హనీనైనా యాడ్ చేసుకోవచ్చు, షుగర్ని స్కిప్ చేయొచ్చు, అలా అయినా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇత్తనాలన్నీ తీసుకున్న తర్వాత మనకి ఇప్పుడు సైడ్ ఉన్నంత గుజ్జంతా అయితే మనం తీసుకొని మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తాన్ని మనం స్పూన్తో అయితే తీసేసుకోవాలి. ఇలా తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఆఫ్టర్నూన్ టైంలో ఇలాగా జ్యూస్ చేసుకొని తాగాము అంటే మన ఒంట్లో ఉన్న వేడిని కూడా తగ్గిస్తుంది, మన ఒంటికి కూడా చలవ చేస్తుంది. ఇలా గుజ్జు మొత్తాన్ని తీసుకొని మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఇందులోకి 4 to 5 table spoon వరకు షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు హనీనైనా యాడ్ చేసుకోవచ్చు. మన స్వీట్కి సరిపడా షుగర్ని అయితే వేసుకోవాలి. అందులోనే ఒక 200 ml వరకు పాలనైతే వేసుకోవాలి. ఇక్కడ నేను పాలని కాచి చల్లార్చుకున్న పాలని వేసుకున్నాను. ఇవి చల్లటి పాలు. అందులోనే ఒక 2-3 ఐస్ క్యూబ్స్ని కూడా వేసుకొని మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్న కర్బూజా పండ్లు వేసేసుకొని మనం డ్రై ఫ్రూట్స్ గార్నిష్ చేసుకున్నాము అంటే మనకి కర్బూజా జ్యూస్ అయితే రెడీ అయిపోతుంది. కావాలంటే అందులో ఐస్ క్రీమ్ వేసుకున్నా చాలా బాగుంటుంది. లేదు అంటే మనం గ్లాస్లోనే సర్వ్ చేసుకొని డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకొని సబ్జా గింజల్ని నానపెట్టుకొని అందులో వేసుకున్నా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, bye.